నమస్తే, welcome to AK news. Granite quarry వలన గ్రానైట్ తీసుకోకపోవడం వలన గ్రామంలో ఉన్న రహదారులు చెడిపోతున్నాయని రాత్రి వేళల్లో లారీలను అడ్డుకొని నిరసన వ్యక్తం చేస్తున్నారు గ్రామస్తులు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో రహదారులు చెడిపోతున్నాయంటూ గ్రానైట్ లారీలను అడ్డుకున్నారు కదంబాపూర్ గ్రామస్తులు. గ్రామస్తుడు గోస్కుల సదయ్య మీడియాతో మాట్లాడుతూ సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో ఈ ప్రాంతంలో గుట్టలు ఎక్కువ ఉండటం వలన ఇక్కడ గ్రానైట్ క్వారీలు ఏర్పాటు చేశారు. గ్రానైట్ లారీలు తీసుకుపోవడం వలన గ్రామంలో ఉన్న రోడ్లు పూర్తిగా చెడిపోయి ప్రజలు, రైతులు వెళ్లకుండా మారింది. గ్రానైట్ క్వారీ యజమానులకు ఇప్పటికే చాలాసార్లు రోడ్డు మరమ్మతు చేయాలని చెప్పాం. అయినా కానీ వారు వినడం లేదు. మేము రోడ్డు వేయం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని మా మీదకి కోపం చేస్తూ మా ప్రజలను బెదిరిస్తున్నారు. పోలీసులు యాజమాన్యం రోడ్డు వేస్తామని హామీ ఇవ్వడంతో గ్రామస్తులు వెనక్కి తగ్గారు. 2 రోజుల్లో రోడ్డు మరమ్మతులు పూర్తి చేస్తామని యజమానులు హామీ ఇవ్వడంతో గ్రామస్తులు నిరసన విరమించారు.
అక్రమంగా మైనింగ్ మరి గ్రానైట్ వాళ్ళు యజమానులు మరి గత 10 సంవత్సరాల నుంచి వెళ్ళి మరి ఇక్కడ మా కదంబాపూర్ నుంచి వెళ్ళి మరి విపరీతంగా ఓవర్లోడ్ వేసి మరి ఆ ఓవర్లోడ్ వేసి మా ఊళ్ళకి వెళ్ళి పిల్లలనక పెద్దలనక సంపుకొచ్చి వాళ్ళ స్పీడ్తోని ఆ రోడ్లన్నీ డ్యామేజ్ అయినాయి. మేము నిన్న మొన్న కూడా చెప్పినాం. మరి ఇక్కడ గుంతులు అయినాయి. వర్షాకాలానికి మాకు ఇబ్బందిగా జరుగుతుంది. రైతులు పోవడానికి, ప్రజలకు రాంగ పోంగా గుంటలకు అడ్డం పడి హాస్పిటల్ పాలై కూడా అయ్యారు. మరి వాళ్ళను వరకు నిలదీసి యజమానులకు ఫోన్ చేసి అడిగితే మీరు ఏం చేస్తారు చేసుకోపో అన్నట్టుగా మాట్లాడారు. మేము ఇవాళ వాళ్ళు లారీలు స్పీడ్ వచ్చి రాత్రిపూట మైనింగ్ వాళ్ళు రాత్రిపూటనే ఈ బండికి ఆ మైనింగ్ మరి పర్మిషన్ లేవు, కాయిదాలు లేవు, బండి కాయిదాలు లేవు, మరి గ్రామ పంచాయతీ పర్మిషన్ లేవు. మరి అక్రమంగా వీళ్ళు అధికారులు మా ఊరు నుంచి కూడా కొంతమంది మరి ఎవరు పట్టించుకుంటలేరు. వాళ్ళు కొంతమంది ఏ రకంగా ఉన్నారో మరి వాళ్ళందరూ బయటకు వస్తారు. మరి ఈ బండను మేము పైసలు ఇవ్వాలంటే మా ఊరుకు ఇప్పుడు 20 మంది దాకా మేము ఈ బాధ చూడలేక ఈ మైనింగ్ ఈ ఓవర్లోడ్ మరి ఒక్కొక్క లారీ వినా ఒక్కొక్క లారీలో 3 బండలు టన్నుల టన్నులు క్వింటల్ క్వింటల్ ఓవర్లోడ్ వేసి మరి రోడ్డు మొత్తం డ్యామేజ్ అయ్యి మొత్తం రోడ్డు అక్కడ రాకుండా అయిపోయింది. దయచేసి అధికారులను కానీ మేము ఉన్న యజమానులను కూడా మేము అడిగినాం. అడుగుతా కూడా ఏం చెప్తారు చేయిపో అన్నట్టుగా మాట్లాడారు. వాళ్ళని ఇప్పుడు లారీలు ఆపినాం. ఏమంటున్నాం అంటే ఆ గుంటలు కుప్ప వేసి మన కంకర తెచ్చి సూరా వస్తే 30-40 ట్రిప్పులు అయితే సరిపోతుందా పోయిరా అని మేము చెప్తే కూడా ఏ మేము ఎంత చేస్తాం చేయిపో, మీరు ఎవరు చేస్తారు పో అన్నట్టు అధికారంగా వాళ్ళకు అంత బలం దొరికిందని మాట్లాడతారు. మేము లారీలు ఆపినాం. లారీలు ఆపితే డ్రైవర్లు యజమానులకు ఫోన్ చేసి ఏం చేస్తా చేయిపో, లారీ దొక్కించుకోపో అని కూడా మాట్లాడతారు. మేము అది లారీలు అడ్డుకున్నాం. 108 కూడా ఫోన్ చేసినాం, సార్లు కూడా వస్తారు. మాకు న్యాయం, మేము మా ఊరుకు ఉన్న ప్రజలు ఇబ్బంది ఉన్నది. రాంగ పోంగ జమ్మికుంట కాళేశ్వరం బోదల ఒకటి తొవ్వ కూడా మాకు రాను పోవడం ఇబ్బంది, పొలగాలు పోవడానికి మహిళలకు మా జనాలానికి ఈ అనేక పొక్కలు పడి మొక్కలు పడి ఒక రోడ్డు లెక్క లేదు అది. మరి వీళ్ళ యజమానులను మేము అక్రమంగా మేము హెచ్చరిస్తూ చెప్తున్నాం. ఏ కామపూర్లో 3-4 కోరీలు నడుస్తూ ఉన్నాయి. గ్రానైట్ వాళ్ళు లాభాలు వాళ్ళకు, నష్టాలు మాకు. మేము బాధపడి మేము కష్టం చేసి బతుకుతున్నాం. మేము రైతులం. మరి రైతులను మేము ఇబ్బంది చేసి మమ్మల్ని రోడ్డు పని మనకు హాస్పిటల్ పాటు చేస్తా ఉన్నారు. మాకు అక్రమ రోడ్డు మంచిగా చేసి తీసుకుపోమంటున్నాం. మేము దయచేసి మా ఊరుకు న్యాయం చేయాలని మేము అధికారులను కోరుకుంటూ.